హలో నమస్తే, welcome to V three News. నేను మీ శ్రవంతి. సో మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి నందిగామ వద్దనైతే ఉన్నామండి. సో ఈ రోజు కామ్రేడ్ రంగవల్లి ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా రంగవల్లి విజ్ఞాన కేంద్రం ప్రారంభోత్సవ సభనైతే జరుగుతుందండి. ఆ సభకి విమలక్క గారు అలాగే మన వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కూడా హాజరయ్యారు. ఆ సందర్భంగా మనమైతే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. ఒకసారి మనం లోపల దాకా వెళ్ళి ఒకసారి ప్రారంభోత్సవ సభ గురించి కూడా మనం తెలుసుకుందాం. అలాగే విమలక్క గారు స్పీచ్ కూడా మనం ఒకసారి విందాం. సో ఈ ప్రారంభోత్సవ సభకి వివిధ రకాల పార్టీ వాళ్ళు కూడా హాజరయ్యారండి. సో ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని కూడా మనము వీక్షిద్దాం. సో ఇప్పుడు మనతో మాట్లాడడానికి విమలక్క గారు ఉన్నారు. ఒక్కసారి ఈ ప్రోగ్రామ్ ని ఉద్దేశించి వారి మాటలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఈ రోజు కార్యక్రమం గురించి ఒక రెండు మాటలు వివరించండి.
ఓకే, ఈరోజు కామ్రేడ్ రంగవల్లక్క ఇరవై ఐదవ వర్ధంతి. ఆమె ఈ సమసమాజ స్థాపన కోసం ఆ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, వివక్షతలు, దోపిడీ, పీడనలు పోవాలని అట్లా ఆకాంక్షించి విద్యార్థి దశ నుంచి విద్యార్థి ఉద్యమంలో పీడిఎస్ విజృంభణలో పనిచేసి, తర్వాత ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ విముక్తిలో పనిచేసి, ఆ తర్వాత పార్టీ ఆ ఆదేశానుసారం అడవి ఉద్యమానికి బాట బట్టి వెళ్ళిపోయింది. అట్లా చివరి శ్వాస వరకు అక్కడే ఉండి బూటక బెదురు కాల్పుల్లో అమరురాలైంది కామ్రేడ్ రంగవల్లక్క. హోరాహోరీగా అక్కడ కాల్పులు కూడా జరిగినాయి. ఆ ఒక ద్రోహి ఇచ్చిన సమాచారంతో తన అమరత్వం పొందింది. అట్లా ఆమె పేరు మీదనే ఇక్కడ కామ్రేడ్ రంగవల్లి ఆ గ్రంథాలయం ఆవిష్కరించుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత వచ్చింది. ఎందుకంటే ఇవాళ ఒక భాష మీద, ఒక చరిత్ర మీద, ఒక సంస్కృతి మీద దాడి జరుగుతున్న సందర్భం. ఈ సంస్కృతి ఉండకూడదు, ఈ చరిత్ర ఉండకూడదు, ఈ భాష ఉండకూడదు అని ఒక నిర్బంధం కొనసాగిస్తున్నటువంటి సందర్భం. కాబట్టి ఆ భాషని, ఆ సంస్కృతిని, ఆ చరిత్రని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే భావితరాలకు అందించాల్సినటువంటి అవసరం ఉంది. అదే శాస్త్రీయమైనటువంటి అవగాహన, శాస్త్రీయమైనటువంటి విద్య, శాస్త్రీయమైనటువంటి భావజాలం, శాస్త్రీయమైనటువంటి ఆలోచన, ఇట్లాంటి ఈ ఈ విధానాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉందని కామ్రేడ్ రంగవల్లి విజ్ఞాన కేంద్రం అనుకుని ఒక మాటలో అనుకున్నాం. కానీ ఇది అమరవీరులందరి స్మృతిలో ఆ తయారు చేయబడ్డ గ్రంథాలయం ఇది. కాబట్టి గ్రంథాలయంలో అన్ని రకాల పుస్తకాలు ఉంటాయి. ఈ సమాజానికి ఏం అవసరమో, ఈ సమాజాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఏ ఆలోచన కావాలనో అట్లాంటి పుస్తకాలన్నీ కూడా ఇందులో పొందుపరచబడ్డాయి. సైన్స్కి సంబంధించి కానీ, ఇవాళ రేపు రేపు గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడటానికి కానీ, అట్లా ఆ రకంగా ఉండేటువంటి పుస్తక అన్ని రకాల పుస్తకాలు కూడా ఇందులో ప్రతి ఒక్కటి ఇందులో ఉంటాయి. ఇంకా కొంతమంది విద్యార్థులు కూడా వచ్చి కొన్ని సలహాలు కూడా ఇచ్చిపోయారు, ఇలాంటి పుస్తకాలు అయితే ఇంకా మాకు అవసరము, కొంత కొంతకాలం క్రితం ఇంకా ఈ గ్రంథాలయం ఉంటే మాకు ఉపయోగపడేది అనేటువంటి బాధ కూడా వెలిబుచ్చారు. అంటే ఇట్లా అవసరం ఉంది గ్రంథ అంటే ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ సాయుధ పోరాటానికి ప్రేరణనే గ్రంథాలయ ఉద్యమం వాస్తవానికి. అట్లాంటి గ్రంథాలయ ఉద్యమాన్ని మరొక్కసారి మనం పునరావృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇట్లాంటి గ్రంథాలయాలు ఊరూరున ప్రతి కాలేజీలోనూ అట్లా దాన్ని తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ కూడా ఈ దిశగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని మేము భావిస్తా ఉన్నాం. నేను ట్రస్ట్ చైర్పర్సన్ గా మా అభిప్రాయం కూడా అదే. అందుకని దీన్ని ముందుకు తీసుకుపోవడానికి అందరి సహాయ సహకారాలు అవసరం. మాకు మాకున్న శక్తి కొంత అయితే ఇది ప్రజల భాగస్వామ్యంతో జరిగింది. ఇక్కడ అందరి సహాయ సహాయ సహకారాలతోటే ముందుకు సాగుతుంది. ఇది కూడా పూర్తి చేయాల్సిన అవసరం చాలా ఉంది, చూసిండ్రు కదా. అందుకని కొద్దిగానే అయింది. అందుకని ఇప్పటి వరకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఈ ట్రస్ట్ తరపున, రంగవల్లి విజ్ఞాన కేంద్రం ట్రస్ట్ తరపున ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాము, కృతజ్ఞతలు కూడా. Thank you.
Thank you ma'am. Thank you ma'am. Thank you ma'am.